ప్రపంచ ఆకలి సూచీలో చాలా అట్టడుగును ఉంటే, అట్టడుగును ఉంది భారతదేశం అని అంతర్జాతీయంగా ఒక సంస్థ చెప్తే, ఈ అంతర్జాతీయ సంస్థ భారతదేశం పరువు తీయడానికే పుట్టింది, వీళ్ళు భారతదేశ వ్యతిరేకులు అని మనం చాలా పెద్ద ఎత్తున దుమ్మెత్తి పోసామండి. దుమ్మెత్తి పోసి వీళ్ళు భారతదేశానికి వ్యతిరేకులు, భారతదేశాన్ని అభాసు పాలు చేయడానికి, అపకీర్తి పాలు చేయడానికి ఇలాంటి వేదికలు రాస్తుంటారు అని చాలా పెద్ద హడావిడి చేశాం. హడావిడి చేసినప్పుడు కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఒక మంత్రి గారు, పేరు మనం చెప్పుకోకలేదు, ఆ మంత్రి గారు చెప్పినటువంటి విషయం విన్న తర్వాత అవును అవును కాబోలు అనుకున్నాను. ఆ మంత్రి గారు ఏం చెప్పారంటే, ఇలాంటి వేదిక మీద ఇప్పుడు టీవీలో వాళ్ళు పెద్ద పెద్ద కాంక్లేవ్స్ ఆర్గనైజ్ చేస్తారు కదా, ఐడియాస్ కాంక్లేవ్ అని, థింక్ ఇండియా అని, ఇలాంటివి పెద్ద పెద్ద వాళ్ళ మీద కూర్చోబెట్టి చర్చలు చేస్తారు కదా. అలాంటి చర్చలో ఈ మంత్రి గారు కూడా పాల్గొని అటువంటి చర్చలో ఒక మాట ఏం చెప్పారంటే, ఆ మంత్రి గారు, ఒకరోజు నేను పొద్దున్నే 4ంటికి లేచి గబగబా తయారైపోయి కారు ఎక్కి ఎయిర్పోర్ట్కి వెళ్ళి, ఎయిర్పోర్ట్లో విమానం ఎక్కి బొంబాయి వెళ్ళి, బొంబాయిలో ఒక సమావేశంలో పాల్గొని అక్కడ మాట్లాడి, అక్కడి నుంచి గబగబా బయలుదేరి మళ్ళీ కారు ఎక్కి మళ్ళీ విమానాశ్రయానికి వెళ్ళి, అక్కడి నుంచి మళ్ళీ విమానం ఎక్కి జైపూర్ వెళ్ళి, జైపూర్లో ఒక సమావేశంలో మాట్లాడి, అక్కడి నుంచి అది అయిపోయిన తర్వాత మళ్ళీ కారు ఎక్కి మళ్ళీ విమానాశ్రయానికి వెళ్ళి అక్కడ విమానం ఎక్కి అక్కడి నుంచి బొంబాయి వెళ్ళి, బొంబాయిలో ఇంకో సమావేశంలో పాల్గొని, బెంగళూరులో సమావేశంలో పాల్గొని, అక్కడ పాల్గొని, ఇక్కడ పాల్గొని, ఇక్కడ పాల్గొని, అక్కడ పాల్గొని, కంగారు కంగారుగా అన్నీ తిరిగేసి తిరిగేసి మళ్ళీ ఢిల్లీ బయలుదేరి రాబోతూ ఉంటే నా ఫోన్ మోగిందండి. ఫోన్ ఎత్తాను, మీకు ఆకలేస్తోంది అన్నాను. పొద్దు నుంచి ఏం తినలేదుగా తిరుగుతున్నాను, ఆకలేస్తోంది అన్నాను. భారతదేశం ఆకలితో అలమటిస్తుందని చేశారు అని చెప్పారు. అయ్యో ఇంత అన్యాయం చేశారు అనుకోండి నేను అనుకుని అలా చేయరేటట్టు వాళ్ళు. దానికి ఒక లెక్క ఉంటుందండి, దానికి ఒక పద్ధతి ఉంటుందట, దానికి కొన్ని నియమాలు నిబంధనలు ఉన్నాయంట. అంటే ఆకలిగా ఉంది ఒక దేశం నిర్ణయించడానికి కొంత అధ్యయనం ఉంటుంది, కొంత రీసెర్చ్ ఉంటుంది, కొంత ఫీల్డ్ వర్క్ ఉంటుంది. ఏం జరుగుతుంది, ఎంతమంది పిల్లలు వాళ్ళు ఎనీమాతో బాధపడుతున్నారు డాక్టర్ గారు, ఎంతమంది పిల్లలకి వేస్టెడ్గా ఉన్నారు, ఎంతమంది స్త్రీలకి ఎనీమియా ఉంది, రక్తం సరిగా లేదు, రక్తం పట్టట్లేదు, ఇవన్నీ అధ్యయనం చేసి అటువంటివన్నీ తీసుకున్న తర్వాత ఏ దేశంలో పౌష్టికాహారం సరిగా లేదు, ఏ దేశం ఆకలి అలమటిస్తుంది అనేది రాస్తారటండి. దాని నుంచి ఒక ఒక లెక్క వేస్తారు. అలా ఉంటుంది. కానీ నేనేదో పొద్దునుంచి తినకుండా అక్కడ తిరుగుతాను ఇక్కడ తిరుగుతాను, ఫోన్ చేశారు ఆకలిస్తుంది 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 అని పెట్టేసి ఆకలేసేస్తుంది దేశం అంతా ఆకలి అలమటిస్తుంది అని చెప్పి అలా చెప్పరటండి అని తర్వాత తెలిసింది నాకు. అప్పుడు మాత్రం ఆ మంత్రి గారు చెప్పినాడు, అయ్యయ్యో ఇంత అన్యాయం చేసేసారు అనుకున్నాను నేను. ఆ తర్వాత ఇంత హడావిడి చేసేసిన తర్వాత 5 రోజులు తినకుండా ప్రధానమంత్రి గారు ఒక ప్రకటన చేశారు. ఈ దేశంలో 82 కోట్ల మందికి ప్రతి నెల 5 కిలోల ఆహార ధాన్యాలు ఉచితంగా రేషన్ ఇస్తాము అని చెప్పారు. అప్పుడు నాకు ఒక లైట్ వెలిగిందండి. ఏం అనుకున్నానంటే, అరే అస్సలు ఆకలే లేనటువంటి దేశంలో 5 కిలోలు ఉచితంగా ఆహార ధాన్యాలు ఇస్తున్నారంటే ఎందుకు ఇస్తున్నారు? అబ్బే నాకు అస్సలు ఆకలేదు, హాయిగా భోజనం చేస్తున్నాను, శుభ్రంగా ఉన్నాను అని 5 కిలోలు ఇస్తున్నారా? ఇదేంటిది, ఒక పక్క ఆకలి లేదంటారు, పక్కనేమో 5 కిలోలు ఆహార ధాన్యాలు ఉచితంగా రేషన్ ఇస్తారంటారేంటి, 82 కోట్ల మందికి ఇస్తారంటారేంటి అని అప్పుడు అనుకున్నానండి. ఇంకోటి అందులోంచి కాస్త ఆలోచిస్తే ఇంకోటి ఏం తెలిసిందంటే నాకు, మామూలుగా ప్రభుత్వాలు ఏదైనా ఒక స్కీము ప్రకటిస్తే, రాజుగారు మీకు తెలుసు కదా, ఒక స్కీమ్ ప్రకటిస్తే ఏం చేస్తారంటే ఆ స్కీము ఒక సంవత్సరం అమలు చేసిన తర్వాత అది బాగా అమలవుతుందా లేదా, 82 కోట్ల మందికి మనం ప్రకటించాము, 82 కోట్ల మందికి కావాలా, ఇంతకన్నా తక్కువ మందికి కావాలా, ఇంతకన్నా ఎక్కువ మందికి కావాలా, 5 కిలోలు అన్నాము, 5 కిలోలు కావాలా, 4 కావాలా, 6 కావాలా, 10 కావాలా, ఎంత కావాలి అని మళ్ళీ ఒకసారి అధ్యయనం చేసుకుని అంచనా వేసుకుని మార్చుకుని ఆ స్కీమ్ని ఆ పథకాన్ని మళ్ళీ మార్పులు చేర్పులతోటి వచ్చే సంవత్సరం, ఆ తర్వాత మళ్ళీ సంవత్సరం, ఆ తర్వాత మళ్ళీ సంవత్సరం అవసరం ఉంటే 82 కోట్ల మందికి కావాలా, 30 కోట్ల మందికి కావాలా, 40 కోట్ల మందికి కావాలా, ఇవన్నీ చూసుకుని చేస్తారండి మామూలుగా. అలా కాకుండా మన ప్రధానమంత్రి గారు ఎంతో దూరదృష్టితోటి 5 సంవత్సరాలకి ఒకేసారి 82 కోట్ల మందికి 5 కిలోల ఆహార ధాన్యాలు ఉచితంగా ఇచ్చేశారంటే ఆయనకు ముందే తెలుసండి, 5 సంవత్సరాల వరకు ఈ 82 కోట్ల మందికి దిక్కు దివాణం ఉండదు, వీళ్ళు ఆకలితో అలమటిస్తూనే ఉంటారు, వీళ్ళకి 5 కిలోలు కావాల్సిందే, బాగుపడే అవకాశం లేదు అని పసిగట్టేశాడండి ఆయన. ఎంత దూరదృష్టి అండి! మరి విశ్వగురు మామూలుగా అవుతారా? ఇక్కడి నుంచి మనవాడు ఇక్కడ కూర్చున్న వాళ్ళలో కొంతమంది కుటుంబాల నుంచి అమెరికా వెళ్ళారు కదండి, ఉన్నారు కదా, అమెరికా వెళ్ళారు, మీరు కూడా అమెరికా వెళ్ళి ఉంటారు. అమెరికా మామూలుగా వెళ్ళడం వేరు, అమెరికా దొంగతనంగా వెళ్ళడం. మామూలుగా అమెరికా దొంగతనంగా వెళ్ళేటటువంటి వాళ్ళ సంఖ్య బాగా ఎక్కువగా దక్షిణ అమెరికా దేశాలు ఉన్నాయి కదండి, మెక్సికో, బ్రెజిల్, కొలంబియా, నికరాగువా ఇలాంటి చిన్న చిన్న దేశాలు అక్కడి నుంచి ఎక్కువ మంది వెళ్తారండి. కానీ గత 3-4 సంవత్సరాలుగా అమెరికాలో అక్రమంగా చట్టవిరుద్ధంగా చొరబడుతున్నటువంటి వారు, ప్రవేశిస్తున్నటువంటి వారు అత్యధికులు భారతీయులండి. ఇది కాదు కాదు, ఇప్పుడు భారతదేశం, ఇదొకటి మెక్సికో ఉండేది. ఇప్పుడు మన అందరినీ అధిగమిస్తున్నాం కదండి, దీన్ని వదులుతామా మనం? ఇప్పుడు యూకేని అధిగమిస్తాం. ఉండండి ఉండండి, వస్తున్నాను వస్తున్నాను వస్తున్నాను, కంగారు పడకండి సార్. లాస్ట్ ఇయర్ చట్ట వ్యతిరేకంగా అక్రమంగా ప్రవేశిస్తున్న వాళ్ళు పట్టుబడినటువంటి వారి సంఖ్య భారతీయులు అంటే పట్టుబడకుండా చేరిపోయిన వాళ్ళు వేరే మంది ఉన్నారు పాపం, వాళ్ళు అనక్కల. పట్టుబడ్డ వాళ్ళ వారి సంఖ్య 93,000. ఇది ప్రభుత్వ రాజ్యసభలో చెప్పారండి, వాళ్ళ సమాచారం అనమాట. అమెరికన్ ఇమిగ్రేషన్ వాళ్ళు ఇచ్చినటువంటి సమాచారం ప్రకారం 93,000 మంది భారతీయులు ఉన్నారండి. అందులో సార్ మీ పేరేంటి? నాగార్జున గారు చెప్పినట్టుగా అందులో ఆ 93,000 మందిలో 23,000 మంది వైబ్రెంట్ గుజరాత్ నుంచి అండి. వైబ్రెంట్ గుజరాత్ నుంచి 23,000 మంది. ఇప్పుడు నేను బిలియనీర్లు పెరుగుతున్నారా లేదా చెప్పాయా? పెరుగుతున్నారు. ఐదవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ కాదా? అవును, కాదంటల్లా. నేనేమడుగుతున్నానంటే అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ అధిగమించినటువంటి ఆర్థిక వ్యవస్థ జనాభా ఎంత, మన జనాభా ఎంత అని అడుగుతున్నాను అంతే. నేను చేసింది పొరపాటు ఎవరని చెప్పారండి? నేను కాదంటున్నాను, నువ్వు సాధించిన ప్రగతి కాదంటున్నానా? కాదు. నువ్వు 4 లేన్లు 1 కిలోమీటర్ 1 కిలోమీటర్ అంటావు ఏంటి? 4 లేన్లు 1 కిలోమీటర్ 4 కిలోమీటర్లు అంటానంటే నేను ఏం చెప్పగలనండి? సరే అంటాను అంతే కదా. కాదనగలవా భాస్కర్ నువ్వు? సరే అంటాను. నువ్వు చెప్పిన లెక్కల్ని కాదంటలా. నేనేమంటాను మరి దీని సంగతి ఏంటి, దాని సంగతి ఏంటి, దాని సంగతి ఏంటి, దీని సంగతి ఏంటి అడుగుతాను అంతే. 82 కోట్ల మందికి నువ్వు ఉట్టినే ఊరికే ఉచితంగా ఆహార ధాన్యాలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఏమిటి? ఇంత బ్రహ్మాండంగా భారతదేశం మెరిసిపోతూ ఉంటే 82 కోట్ల మంది ఉచితంగా ఇస్తావు, నువ్వు ఎందుకు ఇస్తావు? ఇస్తున్నావు. ఎంతమంది నిరుద్యోగం ఉంది, ఎంతమంది యువతి యువకులు ఉక్రెయిన్ వెళ్ళడానికి, గాజా వెళ్ళడానికి, రైల్వేలో చిన్న చిన్న ఉద్యోగాల కోసం 1,25,00,000 మంది ఒకళ్ళనొకళ్ళు తన్నుకుంటూ తోసుకుంటూ రైళ్ళు ఎక్కి పరీక్ష రాయడానికి వెళ్తున్నారంటే దాన్ని చూసి మురిసిపోమంటే నేను మురిసిపోవడానికి సిద్ధంగా.